Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి Telangana state road transport corporation నుంచి అండి జాబ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే వచ్చి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. అఫీషియల్ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే అండి, మనకి టీఎస్ఎల్ పిఆర్బి నుంచి అప్లికేషన్స్ అయితే ఆన్లైన్లో అయితే ఇన్వైట్ చేయడం జరుగుతుంది. అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసండి W W dot T G P R B dot in. అక్కడ నుంచి ఆన్లైన్లో అయితే ఈ వేకెన్సీస్కి అప్లై చేసుకోవచ్చు. మనకి eight A M thirty eight December twenty twenty five నుంచి ఆన్లైన్ అప్లికేషన్ స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసి five P M twenty eighth January twenty twenty six వరకు ఉంటుందండి. ఇక్కడ మనకి తెలంగాణ స్టేట్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్కి సంబంధించి రెండు రకాల పోస్ట్ కోడ్కి సంబంధించిన ఉద్యోగాలు అయితే ఉన్నాయి. పోస్ట్ కోడ్ ఫార్టీ సెవెన్ చూసుకున్నట్టయితే అండి, ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనీ అండి టీఎస్ఆర్టీసీకి సంబంధించి. Total vacancies eighty four vacancies. And post code forty eight వచ్చేసి మెకానికల్ సూపర్వైజర్ ట్రైనీ అండి. ఇది కూడా రెండు కూడా టీజీఎస్ఆర్టీసీకి సంబంధించిన వేకెన్సీస్. ఎంఎస్టీ వేకెన్సీస్ వచ్చేసి one hundred and fourteen vacancies ఉన్నాయండి. ఈ రెండు రకాల ఉద్యోగాలకు కూడా పే స్కేల్ చూసుకున్నట్టయితే twenty seven thousand eighty rupees నుంచి eighty one thousand four hundred వరకు ఉంది. టోటల్గా వచ్చేసి one eight one ninety eight vacancies అయితే ఉన్నాయి. డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ వేకెన్సీస్ చూసుకున్నట్టయితే post code forty seven traffic supervisor training సంబంధించి మనకి కాంటిజియస్ జోన్ గ్రేడ్కి సంబంధించి చూసుకున్నట్టయితే ఈ కాంటిజియస్ జోన్ గ్రేడ్ వన్లో వచ్చేసి మూడు జోన్లు అయితే రావడం జరుగుతుంది. జోన్ వన్ వచ్చేసి కాళేశ్వరం, జోన్ టూ బాసర, జోన్ త్రీ వచ్చేసి రాజన్న అండి. దీనికి సంబంధించిన ఎక్స్టర్నల్ క్యాండిడేట్స్కి అండ్ డిపార్ట్మెంట్ క్యాండిడేట్కి వేకెన్సీస్ ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఎల్ఆర్ అంటే లిమిటెడ్ రిక్రూట్మెంట్ అండి, డిఆర్ అంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ అండి. ఈ కాళేశ్వరంకి సంబంధించి చూసుకున్నట్టయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ సిక్స్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. డిపార్ట్మెంట్ క్యాండిడేట్స్కి వచ్చేసి ఎల్ఆర్ అండ్ వన్, ఎల్ఆర్కి ఒకటి ఉంది, డిఆర్కి ఒకటి ఉంది. టోటల్గా ఎయిట్ వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. బాసరికి సంబంధించి లిమిటెడ్ రిక్రూట్మెంట్ ఒకటి ఉంది, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎయిట్ ఉన్నాయండి. డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి వన్ వన్ వేకెన్సీ ఉంది. టోటల్గా లెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ జోన్ త్రీ రాజన్నకు చూసుకున్నట్టయితే ఎల్ఆర్కి వచ్చేసి ఒకటి ఉంది, డిఆర్కి వచ్చేసి నైన్ ఉందండి. అండ్ డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి వచ్చేసి ఎల్ఆర్కి టూ, డిఆర్కి వన్, టోటల్గా థర్టీన్ వేకెన్సీస్ ఉన్నాయి. కాంటిజియస్ గ్రేడ్ జోన్ గ్రేడ్ టూకి సంబంధించి చూసుకున్నట్టయితే అండి, ఇందులో మూడు జోన్స్ ఉన్నాయి. జోన్ ఫోర్ వచ్చేసి భద్రాద్రి అండి, జోన్ ఫైవ్ వచ్చేసి యాదాద్రి అండ్ జోన్ సెవెన్ వచ్చేసి జోగులాంబ అండి. దీనికి సంబంధించిన వేకెన్సీస్ వచ్చేసి మనకి ఎక్స్టర్నల్ క్యాండిడేట్స్కి చూసుకున్నట్టయితే భద్రాద్రికి సంబంధించి ఎల్ఆర్కి వచ్చేసి వన్, డిఆర్కి నైన్, టోటల్గా వచ్చేసి ఇక్కడ ట్వెల్వ్ వేకెన్సీస్ ఉన్నాయి. డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి వన్ వన్ ఉందండి.
అండ్ యాదాద్రికి సంబంధించి చూసుకున్నట్టయితే అండి, జోన్ ఫైవ్కి సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ సెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి. డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి వన్ వన్ వేకెన్సీ ఉంది. ఎల్ఆర్డిఆర్ టోటల్గా నైన్ వేకెన్సీస్ ఉన్నాయి. జోగులాంబ జోగులాంబకు సంబంధించి చూసుకున్నట్టయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ సిక్స్ వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా కూడా సిక్స్ వేకెన్సీస్ ఉన్నాయండి. మనకి కాంటిజియస్ జోన్ గ్రేడ్ త్రీకి సంబంధించి జోన్ సిక్స్కి సంబంధించి చూసుకున్నట్టయితే జోన్ సిక్స్లో వచ్చేసండి ఇక్కడ చార్మినార్ రావడం జరుగుతుంది. అందులో వచ్చేసి ఎక్స్టర్నల్ క్యాండిడేట్స్కి వచ్చేసి లిమిటెడ్ రిక్రూట్మెంట్ ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఎయిటీన్ వేకెన్సీస్ ఉన్నాయి. డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి ఎల్ఆర్ ఒకటి ఉంది, డిఆర్ ఒకటి రెండు ఉన్నాయి. టోటల్గా ట్వంటీ ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఈ విధంగా మనకి టోటల్గా ఎక్స్టర్నల్ క్యాండిడేట్స్కి సంబంధించి చూసుకున్నట్టయితే అండి, ఎక్స్టర్నల్ క్యాండిడేట్స్కి సిక్స్టీ త్రీ వేకెన్సీస్ ఉన్నాయి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ లిమిటెడ్ రిక్రూట్మెంట్ వచ్చి సెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి. డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి సెవెన్ వేకెన్సీస్ లిమిటెడ్ ఎల్ఆర్ ఉన్నాయండి. డిఆర్ వచ్చేసి సెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా వచ్చేసి eighty four vacancy. Forty eight సంబంధించి చూసుకున్నట్టయితే అండి, మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్ సంబంధించి మనకి కాంటిజియస్ జోన్ గ్రేడ్కి సంబంధించి జోన్ వన్లో వచ్చేసి చూసుకున్నట్టయితే అండి, కాంటిజియస్ జోన్ గ్రేడ్ వన్లో మూడు జోన్స్ అయితే రావడం జరుగుతుంది. Zone one Kaleshwaram, zone two Basara, zone three Rajanna అండి. ఎల్ఆర్ వచ్చేసి limited recruitment backlog vacancies external candidates చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి టోటల్గా వచ్చేసి ఎల్ఆర్ ఒకటి, డిఆర్ నైన్ ఉన్నాయి. డిపార్ట్మెంట్ క్యాండిడేట్స్ వన్ వన్ ఉందండి. టోటల్గా ట్వెల్వ్ వేకెన్సీస్. బాసరాకి సంబంధించి ఎల్ఆర్ వచ్చేసి టూ ఉన్నాయి, డిఆర్ వచ్చేసి ట్వెల్వ్ ఉన్నాయండి. అండ్ డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి వచ్చేసి టూ వేకెన్సీస్ ఎల్ఆర్, డిఆర్ ఒకటి వన్, టోటల్గా సెవెంటీన్ వేకెన్సీస్. రాజన్న డిస్ట్రిక్ట్ సంబంధించి చూసి జోన్కి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి ఎల్ఆర్కి వచ్చేసి టూ వేకెన్సీస్ ఉన్నాయి, డిఆర్ థర్టీన్ ఎక్స్టర్నల్కి సంబంధించి. అండ్ టోటల్గా వచ్చేసి నైన్టీన్ వేకెన్సీస్ ఉన్నాయండి. సిజెడ్సి టూలో చూసుకున్నట్టయితే అండి, కాంటిజినస్ జోన్ గ్రేడ్ టూలోకి వచ్చేసి మనకి మనకి ఇక్కడ మూడు రకాల జోన్లు రావడం జరుగుతుంది. Zone four, zone five and zone seven అండి. భద్రాద్రికి సంబ భద్రాద్రికి సంబంధించి చూసుకున్నట్టయితే టోటల్గా థర్టీన్ వేకెన్సీస్ ఉన్నాయి. అందులో ఎక్స్టర్నల్ క్యాండిడేట్స్కి ఎల్ఆర్కి వచ్చేసి ఫోర్ వేకెన్సీస్, డిఆర్కి వచ్చేసి సిక్స్ వేకెన్సీస్, డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి టూ వేకెన్సీస్, డిఆర్కి వచ్చేసి వన్ అండి. యాదాద్రికి సంబంధించి యాదాద్రికి సంబంధించి ఎల్ఆర్కి వచ్చేసి త్రీ వేకెన్సీస్, డిఆర్ వచ్చేసి ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి ఎక్స్టర్నల్ క్యాండిడేట్స్కి. డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి టూ అండ్ వన్ ఉందండి, ఎల్ఆర్ ఒకటి, డిఆర్ వన్. ఈ విధంగా టోటల్గా లెవెన్ వేకెన్సీస్ ఉన్నాయి. జోగులాంబ జోన్కి చూసుకున్నట్టయితే అండి, టూ వేకెన్సీస్ ఎల్ఆర్, డిఆర్ వచ్చేసి ఫోర్, డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి వచ్చేసి ఎల్ఆర్కి టూ. ఈ విధంగా టోటల్ ఎయిట్ వేకెన్సీస్ ఉన్నాయి. సిజెడ్సి త్రీలో చూసుకున్నట్టయితే అండి, జోన్ సిక్స్ చార్మి చార్మినార్కి వచ్చేసి ఎక్స్టర్నల్ క్యాండిడేట్స్కి limited recruitment twenty two eight vacancies ఉన్నాయండి.
Direct recruitment nineteen vacancies ఉన్నాయి. అండ్ డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి ఫైవ్ ఎల్ఆర్, డిఆర్ వచ్చేసి టూ, టోటల్గా థర్టీ ఫోర్ వేకెన్సీస్. ఈ విధంగా మనకి total vacancies limited recruitment backlog external క్యాండిడేట్స్కి వచ్చేసి ట్వంటీ టూ వేకెన్సీస్ ఉన్నాయి. డైరెక్ట్ క్యాండిడేట్స్కి వచ్చేసి direct recruitment sixty eight vacancies ఉన్నాయి. అండ్ డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి సిక్స్టీన్ వేకెన్సీస్ ఎల్ఆర్, డిఆర్ వచ్చేసి ఎయిట్ వేకెన్సీస్, టోటల్గా one hundred and fourteen vacancies అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్కి సంబంధించిన details. Post code forty seven post code forty సెవెన్కి సంబంధించండి. పోస్ట్ వైజ్గా, కేటగిరీ వైజ్గా డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు. ఎక్స్టర్నల్ క్యాండిడేట్స్కి అండ్ అదేవిధంగా డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి కేటగిరీ వైజ్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసుకోండి, post code forty seven. And అదేవిధంగా పోస్ట్ కోడ్ ఫార్టీ ఎయిట్కి సంబంధించి కూడా ఇవ్వడం జరిగింది. పోస్ట్ కోడ్ ఫార్టీ ఎయిట్కి సంబంధించి కూడా ఒకసారి చూసుకోండి. కేటగిరీ వైజ్గా, జోన్ వైజ్గా మనకి ఎక్స్టర్నల్ క్యాండిడేట్స్ అండ్ అదేవిధంగా డిపార్ట్మెంటల్ క్యాండిడేట్కి సంబంధించి వేకెన్సీస్ డిస్ట్రిబ్యూషన్ అన్నది ఇవ్వడం జరిగింది. ఫీ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే అండి, పోస్ట్కి ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్ వచ్చేసండి S C, S T and local candidates of తెలంగాణకు వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఆల్ అదర్ క్యాండిడేట్స్కి వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ పే చేయాల్సి ఉంటుంది. మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ వచ్చేసి S C, S Ts and local candidates of Telangana, అదర్స్కి వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే అండి, జనరల్ క్యాండిడేట్స్కి వచ్చేసి ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఇవ్వడం జరిగింది. కట్ ఆఫ్ డేట్ వచ్చేసి first July twenty twenty five అండి. And relaxation, upper age limit relaxation చూసుకున్నట్టయితే అండి, మనకి ఎక్స్ సర్వీస్ మెన్ వాళ్ళకి ఎవరైతే served in Indian Army, Indian Navy లేదా Indian Air Force, Indian Territorial ఆర్మీలో చేసిన వాళ్ళకి వాళ్ళు వర్క్ చేసిన సర్వీస్కి త్రీ ఇయర్స్ ఇన్ అడిషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది లెంత్ ఆఫ్ సర్వీసెస్కి. అండ్ అదేవిధంగా S C, S T, B C and E W S category ఉన్న వాళ్ళకి five years relaxation, upper age relaxation ఉంటుందండి. డిపార్ట్మెంటల్ ఎంప్లాయీస్కి ఎవరైతే డిపార్ట్మెంటల్ టీజీఎస్ఆర్టీసీలో సర్వీస్ చేసిన వాళ్ళు ఉంటారో అందులో employees belonging to the S ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ కేటగిరీస్లో ఉన్న వాళ్ళు ఉంటారో వాళ్ళ ఒక date of notification twenty five December twenty twenty five నాటికి వాళ్ళ ఏజ్ అన్నది ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అయితే దాటి ఉండకూడదండి. కట్ ఆఫ్ డేట్ వచ్చేసి first July twenty twenty five అండి. Other than S C, S T, B C కేటగిరీకి సంబంధించి వాళ్ళకి సంబంధించిన ఏజ్ అన్నది ఫార్టీ ఇయర్స్ అయితే దాటి ఉండకూడదండి. First July twenty twenty five అనేది కట్ ఆఫ్ డేట్ అండి. అండ్ దీనికి సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుందాము. పోస్ట్ కోడ్ ఫార్టీ సెవెన్కి సంబంధించిన ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే ఏదైనా గ్రాడ్యుయేట్ డిగ్రీ చేసిన వాళ్ళు అందరూ కూడా ఈ పోస్ట్కి ఎలిజిబులే పోస్ట్ కోడ్ ఫార్టీ సెవెన్కి సంబంధించి. And cut off date first July twenty twenty five ఉంటుంది. ఆ డిగ్రీ అనేది రికగ్నైజ్డ్ బై the university ఉండాల్సి ఉంటుందండి. ఈ క్యాండిడేట్స్కి హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళని కూడా ఎలిజిబుల్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన డిగ్రీయే కాకుండా హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు కూడా కన్సిడర్ చేస్తామని చెప్పేసి క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అండ్ పోస్ట్ కోడ్ ఫార్టీ ఎయిట్కి సంబంధించి చూసుకున్నట్టయితే క్యాండిడేట్ ఖచ్చితంగా డిప్లొమా అనేది ఆటోమొబైల్ లేదా మెకానికల్ ఇంజనీరింగ్లో చేసి ఉండాల్సి ఉంటుంది. ఆ సర్టిఫికేట్ అనేది Department of Technical Education, Government of Telangana నుంచి వచ్చి ఉండాల్సి ఉంటుందండి. Cut off date first July twenty twenty five ఇవ్వడం జరిగింది. క్యాండిడేట్స్కి హయ్యర్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు కూడా, బీఈ బీటెక్ చేసిన వాళ్ళు కూడా, ఆ డిసిప్లిన్లో చేసిన వాళ్ళు, ఆటోమొబైల్ లేదా మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అండి. సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి రిటన్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది for the post code forty seven and forty ఎయిట్కి సంబంధించండి. వన్ రిటన్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. త్రీ అవర్స్ డ్యూరేషన్ అయితే ఉంటుంది. టూ హండ్రెడ్ మాక్సిమం మార్క్స్ ఉంటుంది and two hundred multiple choice questions ఇవైతే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఇచ్చిన విధంగా మనకి సబ్జెక్ట్స్ అయితే six six type of subjects అయితే ఉంటాయండి. ఫస్ట్ వచ్చేసి సూపర్వైజరీ యాప్టిట్యూడ్ ఉంటుంది. లాంగ్వేజ్ వచ్చేసి ఇంగ్లీష్, తెలుగు, ఉర్దూలో ఉంటుంది. పోస్ట్ కోడ్ ఫార్టీ సెవెన్ అంటే ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్ అండి. Number of questions sixty questions ఇస్తారు. అదేవిధంగా పోస్ట్ కోడ్ ఫార్టీ ఎయిట్ వచ్చేసి ఎంఎస్టీకి సంబంధించి సిక్స్టీ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంజనీరింగ్ యాప్టిట్యూడ్ వచ్చేసి ఇంగ్లీష్లో ఉండడం జరుగుతుందండి. పోస్ట్ కోడ్ ఫార్టీ సెవెన్కి ఫార్టీ సెవెన్కి అయితే ఉండదండి. పోస్ట్ కోడ్ ఫార్టీ ఎయిట్కి వచ్చేసి ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయి. న్యూమరికల్ యాప్టిట్యూడ్ వచ్చేసి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి అండి ఫార్టీ క్వశ్చన్స్ ఉంటుంది. ఈ న్యూమరికల్ యాప్టిట్యూడ్ అనేది పోస్ట్ కోడ్ ఫార్టీ ఎయిట్ మేనే ఎంఎస్టీకి అయితే ఉండదండి. అండ్ రీజనింగ్ వచ్చేసి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయి పోస్ట్ కోడ్ ఫార్టీ సెవెన్కి. అండ్ ఫార్టీ ఎయిట్కి కూడా ఫార్టీ క్వశ్చన్స్ ఉంటుంది. జనరల్ ఇంగ్లీష్కి వచ్చేసి ఇంగ్లీష్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. Number of questions thirty questions ఉంటాయండి. పోస్ట్ కోడ్ ఫార్టీ ఎయిట్కి కూడా థర్టీ క్వశ్చన్స్. అండ్ జనరల్ నాలెడ్జ్కి సంబంధించి ఇంగ్లీష్, తెలుగు, ఉర్దూ లాంగ్వేజ్ ఇవ్వడం జరుగుతుంది. థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి post code forty seven and forty eight కూడా థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ విధంగా మనకి టోటల్గా వచ్చేసి టూ హండ్రెడ్ మార్క్స్కి క్వశ్చన్ పేపర్ అన్నది కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ క్వశ్చన్ పేపర్ వచ్చేసి ఆబ్జెక్టివ్ టైప్లో ఉండడం జరుగుతుంది. దీనికి సంబంధించిన మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఇక్కడ కట్ ఆఫ్ మార్క్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఫార్టీ పర్సెంట్ వచ్చేసి అండి ఓసీ అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రావాల్సి ఉంటుందండి. థర్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి బీసీ వాళ్ళకి రావాల్సి ఉంటుందండి. థర్టీ పర్సెంట్ వచ్చేసి ఎస్సీ అండ్ ఎస్టీ వాళ్ళకి రావాల్సి ఉంటుందండి. మినిమం ఎవరైతే forty percent and above written ఎగ్జామినేషన్లో సెక్యూర్ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళని ఆ పోస్టులు అనేది ఓసీ లేదా ఈడీ ఓసీ లేదా ఈడబ్ల్యూఎస్లో సెలక్షన్ అనేది చేయడం జరుగుతుంది. మనకి క్వశ్చన్స్ అన్నీ కూడా మనకి ఆబ్జెక్టివ్ టైప్ నేచర్లో ఉంటుంది. ఇంగ్లీష్, తెలుగు అండ్ ఉర్దూ లాంగ్వేజెస్లో వాళ్ళైతే చేయడం జరుగుతుంది. ఓఎంఆర్ బేస్లో అయితే ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఫర్ ఈచ్ క్వశ్చన్ క్యాండిడేట్కి అయితే వన్ మార్క్ అయితే అవార్డ్ చేయడం జరుగుతుందండి. మనకి ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే లేదండి. ఇక్కడ మన నోటిఫికేషన్లో కూడా నెగిటివ్ మార్కింగ్ గురించి ఎటువంటి డీటెయిల్స్ కూడా ఇవ్వలేదు. అంటే నెగిటివ్ మార్కింగ్ ఈ ఎగ్జామ్కి సంబంధించి ఎటువంటి నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు. అండ్ సెలక్షన్ వచ్చేసి ప్యూర్లీ వాళ్ళ యొక్క రిటన్ ఎగ్జామినేషన్ని బేస్ చేసుకొని రిలేటివ్ మెరిట్ లిస్ట్ అయితే తీయడం జరుగుతుందండి. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు క్వాలిఫైడ్ క్యాండిడేట్ లిస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. Combined qualified candidate list in descending ఆర్డర్లో పెట్టడం జరుగుతుంది. Ninety five percent of the post వచ్చేసండి fill by the local candidates of the respective zone fill చేయడం జరుగుతుంది. ఫైవ్ పర్సెంట్ వచ్చేసి ఓపెన్ ఫర్ ఆల్ ఆల్ అయితే ఉండడం జరుగుతుందండి. అండ్ నోటిఫికేషన్కి సంబంధించి మనకి కేటగిరీ వైజ్గా బ్రేకప్ బ్రేకప్ ఆఫ్ వేకెన్సీస్ ఏ విధంగా ఉన్నాయో చూసుకుందాం. మనము ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఎనెక్షర్ వన్లో ఇవ్వడం జరిగింది. ట్రాఫిక్ సూపర్వైజర్ ట్రైనింగ్కి సంబంధించి కేటగిరీ వైజ్గా బ్రేకప్ ఆఫ్ వేకెన్సీస్ అండి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకి చూసుకున్నట్టయితే జోన్ ఫోర్కి భద్రాద్రికి సంబంధించి చూసుకున్నట్టయితే అండి, ఓసీలో వచ్చేసి ఫోర్ వేకెన్సీస్ ఉన్నాయండి. ఈడబ్ల్యూఎస్ వన్ వేకెన్సీ ఉంది. బీసీఏ వచ్చేసి టూ వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ ఎస్సీ గ్రూప్ వన్లో ఒక వన్ వేకెన్సీ ఉంది. గ్రూప్ టూలో వన్ వేకెన్సీ ఉంది. ఎస్టీకి వచ్చేసి వన్ వేకెన్సీ ఉంది. టోటల్గా వచ్చేసి టెన్ వేకెన్సీస్ ఉన్నాయండి. ఈ విధంగా మనకి జోన్ వైజ్గా మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇది ఎక్స్టర్నల్ నోటిఫికేషన్కి సంబంధించి టోటల్గా సెవెంటీ వేకెన్సీస్ ఉన్నాయి. అటు సెవెంటీ వేకెన్సీస్కి గాను సంబంధించిన బ్రేకప్ ఆఫ్ వేకెన్సీస్ చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి సంబంధించి చూసుకున్నట్టయితే మనకి డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి టోటల్గా ఫోర్టీన్ వేకెన్సీస్ ఉన్నాయి. దానికి సంబంధించిన breakup of vacancy list. Annexure two చూసుకుందాము. ఎనెక్షర్ టూ వచ్చేసి మెకానికల్ సూపర్వైజర్ ట్రైనింగ్కి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్టయితే భద్రాద్రికి వచ్చేసేయండి. టోటల్గా టెన్ వేకెన్సీస్ ఉన్నాయి. ఓసీకి ఫోర్ ఉన్నాయి. బీసీఏకి టూ వేకెన్సీస్ ఉన్నాయి. బీసీసీకి వన్ వేకెన్సీ ఉంది. అండ్ ఎస్సీ వచ్చేసి గ్రూప్ టూలో టూ వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ ఎస్టీకి వన్ వేకెన్సీ ఉంది. టోటల్గా టెన్ వేకెన్సీస్ అయితే ఉన్నాయండి ఎక్స్టర్నల్ క్యాండిడేట్స్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్ సంబంధించి చూసుకున్నట్టయితే ట్వంటీ ఫోర్ వేకెన్సీస్ అయితే ఉన్నాయండి.
ఇది friends, Telangana state road transport కార్పొరేషన్కి సంబంధించి TST అండ్ ఎంఎస్టీకి సంబంధించిన job vacancies. Interest and eligible ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ అవకాశాన్ని అయితే యూటిలైజ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.